లేదన్న.
కాదనా, ఇప్పుడు దగ్గర కొంచెం ఎంత ఇప్పుడు తలకాయలు ఎన్ని రోజులు ఉంటే ఫ్రిడ్జ్లో పెడితే ఖరాబ్ కాకుండా?
ఖరాబ్ అయిపోతుంది అన్న, వాసన వస్తుంది, వాసన వస్తుంది.
ఆ? వాసన వస్తాయా? రక్తం కారుతుందా? రక్తం కారుతుందా ఏమైనా?
వాసన దేవుడు వస్తుంది, అర్థమైందా?
ఆ. అయ్యో దుర్గమాత అమ్మితే నీకు ఎంత వస్తుంది లాభం?
అన్న నాకు తెలియదు అన్న, ప్రామిస్ చేయడు అన్న.
కాదన్నా, ఒకటి చెప్పేది నీకు దుర్గమ్మ
నువ్వు దండం పెడతా, దండం పెడతా.
ఆగనా, చెప్తా ఉండనా మరి అంతా తెలిసేటట్టు చేస్తావు. ఇగో అన్న, దుర్గామాత అమ్మితే నీకు లాభం ఎంత వస్తుంది చెప్పనా చెల్లి, నాకు కూడా టైం లేదు. దుర్గామాత అమ్మితే లాభం
మా గిరాకు నువ్వు ఆడారా
ఒక్క నిమిషం, ఇగో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇగో నీకు ఒకటి చూపిస్తా.
అన్నా? అన్న వద్దన్న, అన్న అన్న అరే వేరే ఆయన రావు మా అన్న వద్దన్న,
ఆగనా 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 అరే ఆగనా, ఒక్క నిమిషం. ఇగో ఇది చూడనా అన్న, ఇగో ఇగో ఒక్కసారి ఇది చూసిపో, ఇది చూసిపోనా ఒకసారి.
వద్దు వద్దు అన్న వద్దు.
ఒకసారి ఫోన్ ఇవ్వ. తెలుగేనా?
నాకు
తెలుగేనా? ఒకసారి ఫోన్ ఇవ్వ. ఏడానండి?
దుర్గమాత
దుర్గమాత అమ్ముతుర్రా? ఓహో, లాగ్ ఉందా ఏంది ఫోన్? ఫోన్ కొంచెం స్లో ఉంది.
స్లో ఉంది అది. మా పిల్లలు మొత్తం ఆ ఫోటోలు ఆ వీడియోలు ఎక్కువ తీసి పెట్టి.
ఫోన్ వస్తుంది.
హలో, చాయ్ని హోటల్ కానీ ఈరోజు అంకోరు అంకోరు ఏం మినిట్ మీ అంకోరు
గిరాకీ వస్తుందా?
గిరాకీ వస్తుందన్న.
మంచిగా అయితే అన్న గిరాకీ అవుతుందా? రోజు పోతున్నాయా?
పోతాయి రోజు
సౌండ్ ఎక్కువ ఏదైనా ఇదేనా?
మీద చేయన్న. గాలి కూడా వస్తలేదు ఈ అమ్మ ఉబ్బర్ పాడగాని.
హలో, ఏనోరా ఎక్కడనోరా అంటున్నా? కాదు, నా ఫోన్లో నుంచి ఫోన్ చేస్తే లేపట్లేవు ఎందుకురా? ఎన్నిసార్లు ఫోన్ చేసిన ఇప్పటికీ నా ఫోన్లో నుంచి?
ఎన్నిసార్లు చేసిండ్రా చూసుకో ఒకసారి. కాదు మామ, కాదురా, నువ్వు ఇట్లనే చేసేది చెప్పే కదా చేసింది.
2.3 సామాన్ ఉంటుంది ఉంటుంది.
వాళ్ళిద్దరిని రెడ్ హ్యాండెడ్గా చూసే కదా వాళ్ళ తలకాయలు నరుకొని తెచ్చి నా బ్యాగులు తీసుకొని వచ్చిన.
దాన్ని బట్టి ఎంత వస్తుందో ముందు చెప్పగలుగుతారు.
ఏమనంటే నువ్వు చూసుకుంటావు అని చెప్పినావు కదా.
కానీ ఖచ్చితంగా హ్యాక్ చేసిస్తారు వాళ్ళు ఏది
ఇప్పుడు నా బ్యాగులనే ఉన్నాయి. నైట్ నుంచి నీకు ఫోన్ చేస్తున్నా ఫోన్ లేపట్లేవు నువ్వు.
కానీ ఎస్కేఎఫ్ వాళ్ళు అడిగితే అది కూడా కంపెనీ వాళ్ళు ఖచ్చితంగా
ఇప్పుడు ఏం చేయాలి? నైట్ నుంచి ఫోన్ చేస్తున్నా లేపట్లేవు. నా బ్యాగులున్నాయి, తలకాయలు ఉన్నాయి. ఎక్కువసేపు ఉన్నా కానీ వాసన వస్తుంది, అందరికీ డౌట్ వస్తుంది.
మామూలుగా
మళ్ళీ నా ఫోన్ నుంచి ఫోన్ లేపట్లేని అన్న ఒక అన్న పక్కన ఉన్నాడు, అన్న నీ ఫోన్ అడుకొని చేస్తున్నా.
ఎస్పీ అంటే అట్లా ఏమున్నా
అరే ఇది మంచి పద్ధతి కాదురా, నేనేం చేయలేనంటే. నాకు ఇక్కడ ఏం తెలియదురా భయ్, నేను ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ నువ్వు నాకు తెలియదురా అంటే ఎట్లరా ఇప్పుడు?
షాపింగ్ వాళ్ళకి షాపింగ్ హైదరాబాద్
ఏం కాదురా, నేను చూసుకుంటారా అంతా. నీ మీదకి ఏం రాని అని చెప్తున్నాగా, నేను చూసుకుంటా అంతా.
మ్యాపింగ్ వాళ్ళకి అది వాళ్ళు నాన్ IT అంటే నాన్ వైట్ కూడా చేస్తారు. కంపెనీ
నువ్వు రా, నువ్వు వచ్చి చూపిస్తే నేను నైటే వచ్చి నైటే పూర్తి చేద్దాం అనుకుంటే నువ్వు నైట్
Number of going for mapping non white కంపల్సరీ అన్ని
కాదురా. ఇప్పుడు ఆ తలకాయలు నా బ్యాగులనే ఉన్నాయి, వాట్సాప్లో ఫోటో తీసి పెట్టిన, రక్తం రక్తం అయింది అంతా.
మ్యాపింగ్ ఉండడమే సో వాళ్ళకి ప్రాబ్లం
ఒక కవర్లో రక్తం లీక్ కాకుండా మొత్తం ప్యాక్ చేసి నీట్గా పెట్టుకొని తీసుకొని వచ్చిన.
మరి అది చేసుకొని మనం కూడా
ఇప్పుడు పెట్టమంటే పెడతా కానీ ఇక్కడ కాదు, కొద్దిగా అటువైపు చెట్లు ఉన్నాయి, చెట్లలోకి తీసి ఫోటో తీసుకొని పెడతా పెట్టమంటే.
చాలా 1.5 3.4 అని దొరుకుతుంది.
నాకు హెల్ప్ చేస్తావా చేయవా చెప్పు ఇప్పుడు నువ్వు? చేయలేవారా మా కొడక? ఇంకోసారి నేను నమ్ముతా అడుగురా, సర్రా ఉంటారా ఉండు, నేను నాదే నేను చూసుకుంటా ఉండు, నా బాధ నేను పడతా ఉండు. కొడకా
ఎల్ఎస్సీలో మనం చాలా
ఏం లేదన్నా, మా పోరి మంచిగా ప్రేమించింది, నన్ను చీట్ చేసింది, నాతో తిరిగింది, పైసలు తీసుకుంది, వాడుకుంది, నన్ను మంచిగా వాడుకుంది, వదిలి తెంగింది.
ఉన్నాయి ఉంటే షాపింగ్
ఇప్పుడు వేరే వానితో తిరుగుతుంది. ఎన్నోసార్లు చెప్పిన నేను ఉండగానే నీకు పైసలు కావాలంటే పైసలు విన్నానా, నేనేం నీకు పైసలు కావాలంటే పైసలు కావాలంటే పైసలు ఇస్తా, నేను నా దగ్గర అంత ఉంది కానీ నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు అని నేను లేదు. నేను చూసినా నేను మా ఫ్రెండ్ గారికి సపోర్ట్ ఉంది, మా ఫ్రెండ్ గాడు అరే అది చేస్తారా ఇది చేస్తారా అది చేస్తారా ఇది చేస్తారా ఏమైనా ఉంటే చూసుకోరా అని చెప్పింది. నైట్ పోయినా ఇద్దరు తలకాయలు నరుక్కొని వచ్చిన బ్యాగ్లో పెట్టుకున్నా. వాడేమో నైట్ నుంచి ఫోన్ లేపట్లేదు. వినబడుతుందా? వినబడుతుందా? విన్నాడు చూసిండా? అయితే వాడేమో నైట్ నుంచి ఫోన్ లేపట్లేడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఫోన్ చేస్తేనేమో అరే నాకు తెలియదురా భయ్, నాకు పెద్ద ఇష్యూ అవుతట్టుంది, నాకు సంబంధం లేదు అని అంటున్నాడు. ఇప్పుడు ఏం చేయమంటావు? నీకేమైనా ఐడియా ఉందా?
నాకు ఐడియా లేదన్న. మాది మూర్తిలు ఉన్నాయి, నేను అమ్మనికి వచ్చిన.
ఏందన్నా
మాకు మూర్తిలు ఉన్నాయి, అమ్మనికి వచ్చిన.
ముర్దీలా?
దుర్గామాతలు ఉన్నాయన్న,
కాదనా, ఇప్పుడు దగ్గర కొంచెం ఎంత ఇప్పుడు తలకాయలు ఎన్ని రోజులు ఉంటే ఫ్రిడ్జ్లో పెడితే ఖరాబ్ కాకుండా
ఖరాబ్ అయిపోతుంది అన్న, వాసన వస్తుంది, వాసన వస్తుంది.
వాసన వస్తుందా? రక్తం కారుతుందా? రక్తం కారుతుందా ఏమైనా?
వాసన
మొత్తం కవర్లో పెట్టిన కారకుండా వాసన ఏమైనా వస్తుందా?
అది ఇక్కడ చెట్లలో పడ్డాయి.
వాడు ఇట్లా చేస్తాడు అనుకోలే. ఏంది మళ్ళీ చెప్పండి, ఏం చేయమంటావు? ఇస్తానా నీ ఫోన్ ఇస్తాను, నాకేమవుతుంది కానీ ఏమంటే ఏం చేయమంటావు?
చెట్లలో పోవాలన్నా
చెట్లలోగా చెట్లలోకి పోతే కనపడతాయి కానీ అందరు. మరి నేను ఏమనుకున్నా, వీడు సపోర్ట్ చేస్తే తీసుకుపోయి బొందలగడ్డలో పెడదాం అనుకున్నా.
ఏం జర ఫోన్ ఫోన్
ఇస్తానా? అరే నీ ఫోన్ నాకే ఒకటి నీకు కావాలంటే పైసలు కూడా ఇస్తా, 5,000 ఇస్తా నీకు.
వద్దన్నా, నేను రానన్నా.
కాదనా, ఇగో నీ ఫోన్ నేను 5,000 ఇస్తానా నీకు.
ఇక్కడ వింటావా, నాకు బిజినెస్ ఉంది, 3 లక్షల బిజినెస్ ఉంది.
నేను ఒకటి చెప్పాను సరే, ఇగో సరే 5,000 సరిపోకుంటే నేను ఎవరికి తెలియనియను.
నువ్వు
నువ్వు నాకు ముక్కు తెలియదు ముఖం తెలియదు అన్నా.
అన్నా నాకు తెలియదన్నా,
ఇగో నువ్వు నాకు ముక్కు తెలియదు ముఖం తెలియదు, నీ పేరు రానియను. 5,000 కాకుండా 10,000 ఇస్తాను నేను, 10,000 ఇస్తానా? నాకేం లేదు కానీ ఇక్కడ బొందలగడ్డలు ఎక్కడ ఉంటాయో తెలియదు నాకు.
నాకు కూడా తెలియదన్నా, నేను కూడా కొత్త.
ఇక్కడ బొందలగడ్డలు ఎక్కడ ఉంటాయో తెలియదు. ఇది
ఇలా స్ట్రైట్ పో, లెఫ్ట్ తిరుగు, ఆడనే ఉంది. ఇదే రోడ్డు మీద పో,
ఏ రోడ్డు మీద పోతే
ఇదే రోడ్డు మీద ఎవరు ఉండవు
ఎవరు ఉండడం కాదు. ఇప్పుడు ఇక్కడ పడేస్తే కుక్కలు అవన్నీ వీకి వాసన వస్తే పోలీసులు వస్తారు. అది బొందలగడ్డలు వేసినాం అనుకో, పూడ్చి పెట్టినాం అనుకో,
అన్న. ఇక్కడ తెలియదన్నా నాకు బొందలు కూడా నేనే కొత్త ఈడ.
తెలియదా?
నాకు దుర్గమాతలు అమ్మాలా
కాదు కాదు, ఇప్పుడు ఎట్లా 20,000 ఇస్తావా? దుర్గామాత అమ్మితే నీకు ఎంత వస్తాయి లాభం? నీకు ఎంత వస్తాయి లాభం దుర్గామాత అమ్మితే?
అన్నా? నాకు ఏం లేనా, నేను పని చేసేటోళ్ళు అన్నా. నేను ఆ జోలికి నేను పోను, ముందుగా నాకు దేవుడు వస్తుంది, అర్థమైందా
అయ్యో దుర్గామాత అమ్మితే నీకు ఎంత వస్తుంది లాభం?
అన్నా? నాకు తెలియదన్నా, ప్రామిస్ చేయడు అన్నా.
కాదన్నా ఒకటి చెప్పేది నీకు దుర్గమ్మ
నువ్వు దండం పెడతా, దండం పెడతా
ఆగనా చెప్తా ఉండనా మరి అంతా తెలిసేటట్టు చేస్తావు. ఇగో అన్న, దుర్గామాత అమ్మితే నీకు లాభం ఎంత వస్తుంది చెప్పనా చెల్లి? నాకు కూడా టైం లేదు. దుర్గామాత అమ్మితే లాభం ఎంత వస్తుంది నీకు?
అన్నా, నాకు తెలియదన్నా, నేను అమ్మటోని అన్నా.
నేను అంతకన్నా లాభం ఇస్తాను, నీకు పైసలు ఇస్తాను అని చెప్తున్నా. ఎందుకంటే మా దోస్తుగాన్ని నమ్ముకొని వచ్చినానా.
వాళ్ళ అమ్మ గమ్ముకొని వచ్చినా అన్న, నా నువ్వు ఫోన్ చేస్తా అంటే ఇచ్చినా అన్న.
ఒకటి చెప్పేనా, ఒకటి చెప్పేనా, ఇగో ఒకటి చెప్పి గట్టిగా అరవకు కానీ
నువ్వు అన్నా, నాకు ఒక చిన్న మాట
చెప్పు
నువ్వు ఏమన్నా చేయ అన్న.
అయ్యో ఓరి నాయను, అయ్యో వద్దు బాబోయ్,
అన్నా. అన్నా ఒక్క నిమిషం అన్నా.
అయ్యా అయ్యా
అన్నా ఇగో ఒకటి చెప్తా, నువ్వు అట్లా అట్లా పోయి నీకు ఏం కానీ మావాడే అట్టుంది ఫోన్ చూడు, మావాడేనా?
అయ్యో.
కాదు మా వాళ్ళు.
ఇగో ఇగో ఒక్క నిమిషం, ఒక్క 2 నిమిషాలు మాట్లాడుకోరా. నేనేం
హలో బాయ్, are ఇధర్ है आओ जरा एक मिनट आएंगे. మా గిరాకు నువ్వు ఆడారా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇగో నీకు ఒకటి చూపిస్తా.
అలా అన్నా వద్దన్నా అన్నా అన్న.
ఆగనా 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 అన్నా, ఆగనా ఒక్క నిమిషం. ఇగో ఇది చూడనా అన్నా, ఇగో ఇగో ఒక్కసారి చూసిపో, ఇది చూసిపోనా ఒకసారి, ఇది చూసిపోనా అన్నా, అన్నా ఒక్కసారి చూసిపోనా అన్నా అన్నా అన్నా.
అరే జరా ఇక్కడ ఆవు మా అన్న వద్దన్న, వద్దు వద్దు అన్న వద్దు. అరే వద్దు, అరే మార్చు గాడి మీద దమ్ కర్ చడావు.
ఇగో ఇగో ఇట్లా ఇటు ఇగో ఒక్కసారి చెప్పేది నానా, ఇగో ఒక్కసారి ఇది చూసిపోనా.
అరే గిరాకు వచ్చిందన్న రోజు. అలా నాకు మరి అలా వద్దు వద్దు.
10,000 ఇస్తా నీకు, 10,000 ఇస్తా, 10,000 ఇస్తా, 20,000 ఇస్తా అన్నా.
అరే అన్న వద్దు, ఓ మా భార్య వస్తుంది.
ఇగో ఏది కెమెరా బాయ్, ఇది కెమెరా, ఇది అక్కడ వీడియో షూట్ జరుగుతుంది చూడు బండి మీద.
అలా వద్దానా వద్దానా
అటు అరే చూరా, చెయ్యుబ్రా చెయ్యుబ్రా రై, చెయ్యుపే చెయ్యుబ్రా. అగో కనబడుతుందా? ఇట్లా ఇట్లా ఏం లేదు.
వద్దు వద్దు అన్నా వద్దు.
ఏ కెమెరా, ఇది కెమెరా బ్యాగు, ఇది పట్టుకో చూడు కావాలంటే. ఇగో ఇలా రికార్డ్ అయింది నీ వాయిస్, అర్థమైందా? ఇగో నీకు డౌట్ లేకుండా చూపిస్తావు. ఇంత భయపడుతున్నావు ఎందుకు? అరే ఇది ఏం కాదు భయ్. ఇట్లా
అరే అంత షాకిస్తే ఎట్లా అన్నాను?
ఇసుండరా ఏంటిది?
కెమెరా కెమెరా మజాక్ మా భార్య కమ్ముంది. నువ్వు అది చేసినావు ఇది చేసినావు మజాక్ కరుక. ఓ కెమెరాది మజాక్ ఏమోలే.
ఏ హాయ్ చెప్పు ఒకసారి, హాయ్ చెప్పు. ఇట్లా ఆగా, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. హాయ్ చెప్పు ఒకసారి. వీడియో యూట్యూబ్లో వస్తుంది, నా ఛానల్ పేరు చూపిస్తాను నీకు. వీడియో పెట్టుకోనా యూట్యూబ్లో? పెట్టుకోనా? ఏం లేదు, ఇలా అన్నీ నవ్వించడం కోసం చేసిన.
పెట్టుకో. ఎట్లా?
ఒకసారి హాయ్ చెప్పు నువ్వు కూడా. హాయ్ అను, ఊపు, నీ కెమెరా కనబడుతుంది. ఇసుంటకురా ఇసుంటకురా ఇసుంటకురా. హాయ్ అని చెప్పు ఒకసారి.
బాయ్.
నవ్వించడం కోసం చేసిన. ఇట్లా ఎవడైనా వచ్చిందనుకో, ఇట్లా ఎవరైనా తీసుకొని వస్తారా, నువ్వు హెల్ప్ చేస్తావా లేకుంటే ఇట్నే పోతావా? హెల్ప్ చేస్తే నువ్వు కూడా చిక్కుననం అవుతావు, అర్థమైందా? ఇట్లా ఎవరికి హెల్ప్ చేయొద్దు. ఇట్లా పలానా ఎవడో ముక్కు ముఖం తెలియనివాడు వచ్చినా కానీ ఫోన్ ఇవ్వద్దు.
నా ముందు వాళ్ళనే ఇక్కడ వణుకుతున్నా.
నేను ఏమంటున్నా, ముక్కు ములో నీకు తెలియనివాడు వచ్చి ఫోన్ అడిగితే ఇవ్వద్దు, అర్థమైందా?
అయ్యోదా
ఇట్లా ఇట్లా బ్యాగ్లో ఇది ఉంది అది ఉంది అని చెప్పినా కానీ హెల్ప్ చేయొద్దు అసలుకి, ఎందుకంటే నువ్వు ఇరికిలో పడతావు, అర్థమైందా? ఇది అంటే సోషల్ ఎక్స్పెరిమెంట్ లెక్క అనమాట.
అర్థమైంది.
ఇది పబ్లిక్కి తెలవడం కోసం చేసిన ఇది. Thank you very much, thank you very much, thanks అన్న.
ఇట్లా భయం అయింది, ఇట్లా వచ్చిన.
రైటా? రైటా?
అరే వైలెట్ అరాయి లాగు తలకాయలు ఉన్నాయి అల్లు ఉన్నాయేమో నేను
ఎట్లా భయపడుతుంది తెలుసా? అట్ట భయపడలేడు, ఉరుకుతా ఉండి ఇటు వైపు.
వీడియో కాడితే తాలూకా పెట్టుకోనా?
పెట్టుకోవచ్చు కానీ యూట్యూబ్లో పెట్టుకోనా? ఒకసారి హాయ్ చెప్పనా మీ అందరు? హాయ్ చెప్పనా అక్కడ కెమెరా.
హాయ్ హాయ్.